హలో మిత్రమా, మనలో ఒకరైన సబ్స్క్రైబర్ మనకి ఈ విధంగా కామెంట్ చేశారు, సార్ వెదర్ని ఎప్పుడు యూజ్ చేయాలి అని. ఇక్కడ అతని కోసం అలాగే అతనిలాగా ఎవరికైతే వెదర్ని ఎప్పుడు ఎలా యూజ్ చేయాలనే డౌట్ ఉందో వాళ్ళందరూ ఈ వీడియోని చివరి వరకు చూడండి. You will get complete clarity about how to use weather. So let's start today's video. ముందు ఇక్కడ మనకి వెదర్ లాగే కనిపించే వర్డ్ ఇంకొకటి ఉంది. అదేంటంటే డబ్ల్యూ ఈఏటిహెచ్ఈఆర్, వెదర్. ఈ వెదర్ అంటే వాతావరణం అని. ఈ వెదర్ అంటే ఉందో లేదో, కాదో, అవునో అనే సందేహం ఉన్నప్పుడు ఈ వెదర్ని యూజ్ చేస్తారు. ఈ వెదర్ని ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే ఇక్కడ స్ట్రక్చర్ చూడండి, వెదర్ ప్లస్ క్లాజ్. క్లాజ్ అంటే ఒక క్లాస్లో ఒక సబ్జెక్టు ప్లస్ ఒక వెర్బ్ ఉంటుంది, దాన్ని క్లాజ్ అంట. సో ఇక్కడ చూద్దాం ఎప్పుడు యూజ్ చేయాలంటే it is used to introduce a choice or doubt. Choice doubt ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ వెదర్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఇక్కడ వెదర్, ఇక్కడ రెండు చాయిస్లు ఉన్నాయనుకోండి, ఒకటి లేదా రెండు. అలాగే డౌట్ కూడా మనకు ఒక్కోసారి కనిపిస్తుంది, వెదర్ ఇదా లేకపోతే అదా అనే డౌట్ కూడా మనకు వస్తుంది. సో ఇలాంటి సందర్భంలో మనము వెదర్ని యూజ్ చేస్తాము. వెదర్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే రెండు ఛాయిస్లు ఉన్నప్పుడు, ఇది కానీ అది కానీ. అలాగే డౌట్ ఉన్నప్పుడు ఇదేమో ఇది కాదేమో అనే డౌట్ మనకున్నప్పుడు వెదర్ని యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఆమె వచ్చేదో కాదో తెలియదు, ఇది డౌట్. ఆమె వస్తుందో రాలేదో నాకు తెలియదు. సో నాకేం తెలియదు, I don't know whether she will come or not. ఆమె వస్తుందో లేదో నాకు తెలియదు, డౌట్ ఉంది కాబట్టి వెదర్ని యూజ్ చేశాము. అలాగే ఇక్కడ వెదర్ ప్లేస్లో మీరు ఇఫ్ కూడా యూజ్ చేయొచ్చు. I don't know if she will come or not, ఇఫ్ని కూడా మనం యూజ్ చేయొచ్చు. అలాగే ఆమె దయచేసి మనం అక్కడ వెళ్ళాలా లేక ఇంట్లో ఉండాలా అని అడిగింది.
సో దీన్ని ఏంటి ఆమె అడిగింది, she asked whether we should go there or stay at home. ఆమె ఏమడిగింది? She asked whether we should go there, మనం అక్కడికి వెళ్ళాలా లేకపోతే ఇక్కడే ఉండాలా. ఇక్కడేంటి, ఇది చాయిస్, రెండు ఉన్నాయన్నమాట ఇక్కడ. ఒకటి అక్కడికి వెళ్ళటం ఒక చాయిస్, రెండో చాయిస్ ఇంట్లోనే ఉండటం. బట్ ఇది మాత్రం డౌట్. డి వన్ అనుకోండి, ఇది డి టూ అనుకోండి. I don't know whether she will come or not. ఆమె వస్తుందో లేదో నాకు డౌట్ ఉంది కాబట్టి రెండు విధాలుగా చెప్పాం. అలాగే మనం ఇక్కడే ఉండాలా లేకపోతే ఇంటికి వెళ్ళాలా. She asked whether we go there or stay at home. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మీకు ఈ వారంలో సమయం ఉందో లేదో నాకు తెలియదు. నాకు తెలియదు, I don't know. మీకు ఈ వారంలో సమయం ఉందో లేదో. Whether you have time this week or not. ఇది డౌట్, ఇది డి వన్, ఇది డి టూ. డి అంటే డౌట్. సో డౌట్ఫుల్గా చెప్తున్నాడు, మీకు ఈ వారం ఈ వీక్లో టైం ఉందో లేదో నాకు తెలియదు, మీతో మాట్లాడాలనుకుంటున్నాను, మీరు చెప్పరా నాకు. I don't know whether you have time this week or not అని మాట్లాడతాం. ఇక్కడ వెదర్ యూజ్ చేసిన ప్రతి ప్లేస్లో మనం if use చేయొచ్చు. If I don't know if you have time this week or not. మీకు ఒక డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఏంటంటే, సార్ మరి ఇఫ్ ఉన్నప్పుడు వెదర్ గురించి ఎందుకు చెప్తున్నారు సార్ అని మీకు డౌట్ రావచ్చు. ఆ డౌట్ని క్లియర్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇఫ్ అలాగే వెదర్. సో ఈ ఇఫ్ వెదర్కి తేడా ఏంటంటే, ఇఫ్ అంటే కండిషన్ చెప్పాలి, వెదర్ అంటే డౌట్ని చెప్పొచ్చు, అలాగే చాయిస్ చెప్పొచ్చు. సో మనం ఇక్కడ చెప్తుంది ఏంటి, మనం ఇక్కడ చెప్తుంది ఏంటంటే మనకి డౌట్ ఉన్నప్పుడు మాట్లాడే సందర్భం, మనకి రెండు చాయిస్లు ఉన్నప్పుడు మాట్లాడే సందర్భం. సో రెండు చాయిస్లు రెండు డౌట్స్ ఉన్నప్పుడు మనము ఇఫ్ని ఎక్కువగా యూజ్ చేయము. యూజ్ చేయొచ్చు కానీ అది పర్ఫెక్ట్ సిచ్యువేషన్ని తీసుకురాదు. పర్ఫెక్ట్ సిచ్యువేషన్ని తీసుకురావాలంటే వెదర్నే యూజ్ చేయాలి. కాబట్టి వెదర్ని యూజ్ చేయండి. డిఫరెన్స్ అయితే అది. కావాలంటే ఒక సెంటెన్స్ రాస్తాను చూడండి. ఇక్కడ if I have money, if I have money I will build, I will build a house.
నా దగ్గర మనీ ఉంటే నేను ఒక హౌస్ని బిల్డ్ చేసేవాడిని. నా దగ్గర మనీ ఉంటే, ఇది కండిషన్, ఇది కండిషన్. అదే సేమ్ ఇంకా వెదర్తో యూజ్ చేద్దాం. I don't know I don't know whether whether I have money or not. నాకు తెలియదు నా దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో, అందుకే I don't know whether I have money or not, doubt. So if అంటేనేమో కండిషన్ చెప్పాలి, వెదర్ అంటేనేమో డౌట్ని కానీ చాయిస్ని కానీ చెప్పాలి. సో ఇలాగ రెండో సిచ్యువేషన్ కూడా మనం చూద్దాం, రెండో స్ట్రక్చర్ తోటి. So whether plus to plus verb. So ఇది ఎలా వర్క్ అవుతుందో చూడండి. ఇక్కడ use to express uncertainty about an action అంటే ఒక పని ఉందబ్బా, పని వన్ అనుకోండి. సో ఈ పని జరుగుతుందో జరగదో మనకి తెలియదు. ఇలా తెలియన తెలియకుండా ఉండటాన్నే అన్సర్టనిటీ అంటాం. సో అలాంటి సందర్భంలో కూడా మనము వెదర్ని యూజ్ చేయొచ్చు. సో ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఆమెకు తెలియదు, ఆమెకు తెలియదు. ఓకే, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చినట్టుంది. ఆమెకు తెలియదు, ఆమె ఆ పుస్తకం చదవాలా లేక దానిని వదిలేయాలా. ఇక్కడ పని ఏంటి, ఆమెకున్న పని ఏంటి? ఒక పుస్తకం ఉంది, అది చదవాలా వద్దా, అన్సర్టనిటీ. ఆమె క్లియర్గా తెలుసుకోలేకపోతుంది, చదవాలా వద్దనే డైలమాలో ఉంది. సో కాబట్టి ఒక పని జరుగుతుంది, ఇక్కడ జరగ జరగవచ్చు జరగకపోవచ్చు, ఆమె ఆలోచనలో ఉంది. సో అలాంటి సందర్భంలో ఏం చెప్పొచ్చు ఇక్కడ? She doesn't know whether to read the book. ఇక్కడ చూడండి, టు ప్లస్ వెర్బ్, ఇక్కడ కూడా టు ఉంది, వెర్బ్ రీడ్ ఉంది. So to read the book or leave it. ఆమెకు తెలియట్లేదు ఆ పుస్తకం చదవాలా లేకపోతే వదిలేయాలా అని. అలాగే ఇంకొక సెంటెన్స్ చూడండి ఇక్కడ ఎగ్జాంపుల్గా, మనం వాహనాన్ని పార్క్ చేయాలా లేక దాని నుంచి దూరంగా ఉండాలా అనేది నిర్ణయించుకోలేదు.
అంటే ఇక్కడ పార్క్ చేయాలా వద్దా అనే ఒక పని జరుగుతుందో జరగదో మనకు తెలియదు, అన్సర్టైన్. సో అలాంటి సందర్భంలో వాళ్ళకి ఏం తెలియట్లేదు, వాళ్ళు ఏం నిర్ణయించుకోలేకపోతున్నారు. ఇక్కడ we haven't decided whether to park the vehicle or stay away from it. మనం వాహనాన్ని పార్కు చేయాలా లేక దాని నుంచి దూరంగా ఉండాలా అనేది నిర్ణయించుకోలేకపోతున్నాం అని ఇక్కడ ఒక అన్సర్టైన్ యాక్షన్ని వెదర్తో చెప్పారు. అలాగే నాకు నా స్నేహితునితో మాట్లాడాలా లేక మౌనంగా ఉండాలా అనేది స్పష్టంగా లేదు. వాళ్ళిద్దరి మధ్య ఏదో చిన్న గొడవ వచ్చింది. ఫ్రెండ్స్ అన్నాక గొడవలు కామన్. సో వచ్చినప్పుడు ఒక ఫ్రెండ్కి అర్థం అవ్వట్లేదు, ఇప్పుడు నేను మాట్లాడాలా లేకపోతే సైలెంట్గా ఉండాలా అని అర్థం కానప్పుడు వాడేం మాట్లాడుతున్నాడు ఇక్కడ, I'm not sure whether to talk to my friend or stay quiet. Uncertain. Okay, ఒక పని మనం చేయాలా వద్దా అని ఒక అన్సర్టైన్గా ఉంటే, ఒక డౌట్తో ఉంటే, ఒక డైలమాలో ఉంటే మనం ఏం యూజ్ చేయాలి? ఇక్కడ వెదర్ని యూజ్ చేయాలి. అలాగే మీకోసం ఇక్కడ ఒక ట్రాన్స్లేషన్ టెస్ట్ ఇచ్చాను. Translate the below Telugu sentences into English. So class అంతా విన్నారు కదా, వెదర్ని యూజ్ చేసి సెంటెన్సెస్ని రాయండి. సో మీకోసం నేను ఒక రెండు చేస్తాను, రిమైనింగ్ మీరు చేసి నాకు కామెంట్ చేయండి. ఈ పీడిఎఫ్ని అలాగే ఈ వీడియోని నేను మన వాట్సాప్ ఛానల్లో, అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో, అలాగే మన వాట్సాప్ గ్రూప్లో అన్నిటిలో నేను పెడతాను. మీరు కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్ళి అక్కడున్న గ్రూప్స్లోకి మీరు జాయిన్ అవుతే ఈ వీడియో డైరెక్ట్గా మీకు మీ వాట్సాప్కి అలాగే మీ టెలిగ్రామ్కి డైరెక్ట్గా వస్తాయి. సో ఇక్కడ చూద్దాం. సో ఫస్ట్ సెంటెన్స్ ఏంటి? ఆ సినిమా చూడాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఓకే, ఆలోచిస్తున్నాను ముందు రాద్దాం. I am thinking, I am thinking. So నేనేం థింక్ చేస్తున్నాను? సినిమా చూడాలా వద్దా, చూడాలా వద్దా, లేదా చేద్దామా వద్దా అన్నప్పుడు whether watch a movie or not, అంతే కదా. నేను ఆలోచిస్తున్నాను ఆ సినిమా చూడాలా వద్దా అని. అలాగే సెకండ్ వన్, అతను నిజంగా అలా చేశాడా లేదా అన్నది స్పష్టంగా తెలియదు. స్పష్టంగా తెలియదు అనేది ముందు రాద్దాం. So it is not clear, it is not clear. ఏంటి క్లియర్గా లేనిది? Whether Whether అతను అంటే he, he did that or not. So ఈ విధంగా మనము వెదర్ని యూజ్ చేస్తాము. So thank you all for watching and please do subscribe, share and like our Engvitha YouTube channel.